అందరికీ నమస్కారం. రామాయణం గురించి తెలియాలంటే ఈ ఒక్క శ్లోకం చదివితే రామాయణం అంతా తెలిసినట్టే. ఇప్పుడు ఆ శ్లోకాన్ని తెలుసుకుందాం.
అదే ఏకశ్లోక రామాయణం. అదో రామ తపోనాదిగమనం హత్వా మృగం కాంచనం వైదేహీ హరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలి నిగ్రహణం సముద్రతరణం లంకాపురీదాహనం పశ్చద్రావణ కుంభకర్ణహననం ఏతద్ది రామాయణం.
ఈ eka shloka ramayanam విన్నా చదివినా ఎంతో పుణ్యం కలుగుతుంది. రామాయణం అంతా ఈ శ్లోకం ద్వారా తెలుసుకోవచ్చు. జై SriRam.